కోహెడ అంబేద్కర్ చౌరస్తా వద్ద అమిత్ షా వ్యాఖ్యలపై తీవ్ర నిరసన. అమిత్ షా వెంటనే దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ నాయకులు డిమాండ్. కోహెడ మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద సెంట్రల్ హోం మంత్రి అమిత్ షా పార్లమెంట్లో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పైన చేసిన అనుచిత వ్యాఖ్యలపైన హుస్నాబాద్ నియోజకవర్గ అంబేద్కర్ సంఘ అధ్యక్షులు మరియు జిల్లా ఎస్సీసీఎల్ ఉపాధ్యక్షులు చింతకింది శంకర్ ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలతో నిరసన చేపట్టారు. మండల కాంగ్రెస్ అధ్యక్షుడు మందర్మయ్య మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షా దేశ ప్రజలకు తక్షణ క్షమాపణ చెప్పాలని, అలాగే ప్రధాని నరేంద్ర మోడీ అమిత్ షాను మంత్రి పదవి నుండి తప్పించాలని డిమాండ్ చేస్తున్నామని పేర్కొన్నారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడడం, రాజ్యాంగ నిర్మాతల గౌరవాన్ని నిలబెట్టడం కోసం ఇలాంటి సంఘటనలపై సమగ్ర చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు బసవరాజ్ శంకర్, వేర్పుల వెంకటస్వామి, బందల బాలకిషన్, చిగిరి కొమరయ్య, కర్ర రవీందర్, మల్లారెడ్డి, గ్రామశాఖ అధ్యక్షులు ముంజ తిరుపతి, పున్నం సత్యం, తిమ్మాపురం సంపత్, మార్కెట్ డైరెక్టర్ అంకుష్, అంబేద్కర్ సంఘం నాయకులు రాగుల శ్రీనివాస్, షరీఫ్, జయకృష్ణ, రాజమౌళి, మంద దయాకర్, అలాగే యువజన కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శులు బీనవేని రాకేష్, మంద శ్రీనాథ్ మహర్షి, మండల ఉపాధ్యక్షులు జరిపోతుల సుభాష్, కోహెడ గ్రామశాఖ అధ్యక్షులు కన్నె రాజా శేఖర్ తదితరులు ఈ కార్యక్రమానికి మద్దతు తెలిపారు.
హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు మాట్లాడిన మాటలు, మరి అంబేద్కరు ఊకే అంబేద్కర్ అంబేద్కర్ అని అంటారు. మరి అదే ఏదైతే దేవుడు ఉన్నాడో ఆ దేవుణ్ణి 7 సార్లు అంటే మరి దేవుడు ప్రత్యక్షమవుతాడు. మరి అంబేద్కర్ను ఊకే అంబేద్కర్ అంటారనే మాట మాట్లాడుతూ అంబేద్కర్ని కించపరిచే విధంగా మాట్లాడినందుకు మరి కోహెడ మండలంలో మరి అంబేద్కర్ చావడిలో మరి కోహెడ మండలానికి సంబంధించిన అన్ని గ్రామాలకు సంబంధించినటువంటి నాయకులు, దళిత నాయకులు, BC, SC, ST, BC, minority మరియు కాంగ్రెస్ పార్టీ పక్షాన మరి ఆయనకు ఇక్కడ మేము నల్ల బాడ్జీలతోటి మరి ఆయనకు నిరసన కార్యక్రమాలు చేపడుతున్నాం. ఎప్పుడైతే ఏది అమిత్ షా గారు మరి హోమ్ మినిస్టర్కు రాజీనామా చేసి మరి అంబేద్కర్కు క్షమాపణ చెప్పాలి, మరి ఈ జాతికి క్షమాపణ చెప్పాలని కోరుతూ కోహెడ మండల పక్షాన మరి కోరుతాను.